సంస్కరణల భేరీలో భాగంగా విడతల వారీగా వడ్డనలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వం ఈసారి కీలెరిగి వాత పెట్టింది. ప్రభుత్వ రంగ సంస్థలకి వరం, ఆమ్ ఆద్మీకి శాపం లాంటి నిర్ణయం తీసుకుంది. మొత్తానికి మొత్తం తొంభై ఆరు వేల కోట్ల రూపాయల రాయితీ భారాన్ని ప్రజలపై మోపే భారీ ప్రణాళికని సిద్ధం చేసేసింది. రానున్న రాష్ట్రాల ఎన్నికలు, రెండు వేల పద్నాలుగు సార్వత్రిక సమరం, ప్రజాగ్రహం అన్నింటినీ పక్కనబెట్టి సామాన్యుడిని పెనంపైకి నెట్టింది. అన్ని వైపుల నుంచి వస్తున్న విమర్శల్ని తిప్పికొట్టే వ్యూహంలో భాగంగా రాయితీ వంట గ్యాస్ సిలిండర్లపై పరిమితిని ఆరు నుంచి తొమ్మిదికి పెంచిన కేంద్రం డీజిల్ ధరలపై నియంత్రణను దాదాపుగా ఎత్తేసింది. విపణి ధరలకి అనుగుణంగా డీజిల్ ధరలు పెంచుకునే వెసులుబాటును చమురు సంస్థలకు కట్టబెట్టింది. ఆ మేరకు ప్రధాని అధ్యక్షతన సమావేశమైన రాజకీయ వ్యవహారాల మంత్రివర్గ కమిటీ డీజిల్పై నాలుగున్నర, వంట గ్యాస్పై వంద రూపాయలు పెంచాలన్న చమురు శాఖ ప్రతిపాదనలపై చర్చించింది. చివరకు రాయితీ వంట గ్యాస్ సిలిండర్లపై పరిమితిని ఆరు నుంచి తొమ్మిదికి పెంచాలని నిర్ణయించింది. ఆ నిర్ణయం రెండు వేల పదమూడు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకొస్తుందని ప్రకటించింది. కిరోసిన్, వంట గ్యాస్ ధరల్లో ప్రస్తుతానికి పెంపు లేదంటూనే అసలు కుట్రకి తెరలేపింది.
It has been decided that, you know, the, you know, in fact there was a decision earlier for deregulatory diesel. And in pursuance to that, you know, uh, they, they have been authorized, uh, the, the, the O M Cs have been authorized to make the price corrections from time to time. Diesel subsidy is ninety-four thousand crores per annum. Keeping that in view and also the market situation, they would like to, you know, do that. And whenever there is a, there is a, you know, the decline in the crude prices, that benefit should like, just like petrol, that has to be passed over to the consumer.
Diesel ధరలు పెంచేందుకు అనుమతించాలన్న చమురు సంస్థల ప్రతిపాదనను పరిగణలోకి తీసుకున్న మంత్రివర్గం ఈ ధరలపై నియంత్రణ ఎత్తేయాలని, గతంలో తీసుకున్న నిర్ణయాన్ని అమల్లోకి తేవాలని నిర్ణయించింది. దశలవారీ డీజిల్ ధరల పెంపునకు అనుమతిచ్చింది. కాకపోతే మంట తెలియకుండా ఉండడం కోసం కాలక్రమేణా కొద్ది కొద్ది మొత్తాల్లో అనే మాటల్ని చేర్చి ఏమార్చే ప్రయత్నం చేసింది. డీజిల్ ధరల విషయంలో కేంద్రం నిర్ణయంపై ఆదుర్దా పడడానికి పెద్ద నేపథ్యమే ఉంది. ఒకవేళ డీజిల్ ధరలు ఊహించినట్లే పెరిగితే దాని ప్రభావం పడని రంగమంటూ ఉండదు. కూరగాయలు, పండ్లు, ఆహార ఉత్పత్తుల ధరలకు కొత్త రెక్కలొస్తాయి. సామాన్యుడి వంటగది చిన్నాభిన్నమవుతుంది. ఇప్పటికున్న సమాచారం ప్రకారమైతే రాయితీ గ్యాస్ సిలిండర్లు కూడా త్వరలో మరింత ప్రియం కానున్నాయి. వంట గ్యాస్ బండ ఒక్కింటిపై కనీసం నూట ఇరవై రూపాయలు పెంచేందుకు కేంద్రం సన్నాహాలు చేసినట్లు తెలుస్తోంది. అంటే ప్రస్తుతం నాలుగు వందల రూపాయలకి దొరుకుతున్న బండ ఐదు వందల ఇరవైకి చేరి గుదిబండవుతోంది. కిరోసిన్పై లీటర్కి రెండు రూపాయలు పెరిగే ప్రమాదముంది.
డీజిల్పై లీటర్కి రూపాయి పెరిగినా వినియోగదారులు కుదేలు కాక తప్పదు. ఒకవేళ ఒక రూపాయే పెరిగింది అనుకుంటే ఆ మేరకు ఏడాదికి ఎనిమిది వేల కోట్ల భారాన్ని ప్రజలు మోయాల్సుంటుంది. ఫలితంగా రవాణా వ్యవస్థపై పెనుభారం పడడమే కాక ద్రవ్యోల్బణానికి కొత్త రెక్కలొస్తాయి. నిజానికి ఏడాదిన్నరలో సాధారణ ఎన్నికలకి వెళ్లనున్న తరుణంలో కేంద్రం ఇలాంటి నిర్ణయం తీసుకుంటుందని ఎవ్వరూ ఊహించకపోయినా చివరికి అదే జరిగింది. దీనికి కేంద్రం చెబుతున్న మాట కట్టలు తెంచుకున్న ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేయడం. ప్రస్తుతం దేశ స్థూల జాతీయోత్పత్తిలో ఐదు పాయింట్ మూడు శాతంగా ఉన్న ద్రవ్యలోటు ఆరు పాయింట్ ఒక్క శాతానికి పెరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదని ఆర్థిక రంగ నిపుణులు హెచ్చరిస్తున్నారు. అదే జరిగితే దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడం ఖాయం. కానీ సమస్య పరిష్కారానికి ప్రత్యామ్నాయ మార్గాలు వెతకని ప్రభుత్వం ఆ మొత్తం భారాన్ని ప్రజలపైకి నెట్టేందుకు వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది. ప్రజలు ఎలా పోతే ఏ అనుకుంటూ చమురు సంస్థల శ్రేయస్సే ధ్యేయంగా అంతర్జాతీయ విపణికి అనుగుణంగా ఎప్పటికప్పుడు ధరలు పెంచుకునేందుకు కేంద్రం సరే అంది. ఆ విషయాన్ని సూటిగా చెప్పే ధైర్యం చెయ్యలేక సమయానుసారం కొద్ది కొద్ది మొత్తాలు అనే అందమైన పదాల అల్లికతో అసలు విషయాన్ని మరుగున పెట్టే దుస్సాహసం చేసింది. వినియోగదారుల జేబులకి భారీ చిల్లు పెట్టి ఖజానా నింపుకోవడానికి పచ్చజెండా ఊపేసింది. ఒకటేసారి భారీ బాదుడు పెడితే ప్రజాగ్రహం తప్పదన్న ప్రమాదాన్ని గుర్తించే కేంద్రం ఇలా దొడ్డిదారిలో ధరల పెంపుని సిద్ధం చేసిందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. దేశంలో అతి ఎక్కువ వినియోగమున్న ఇంధనం డీజిల్పై ప్రస్తుతం లీటర్కి తొమ్మిది రూపాయల అరవై పైసలు నష్టపోతున్నామని చమురు సంస్థలు వాదిస్తున్నాయి. దీనిలో కొంత భాగాన్ని చమురు సంస్థలే భరిస్తుంటే కొంత మొత్తాన్ని కేంద్రం రాయితీ కోటాలో భాగంగా చెల్లిస్తోంది. దీనికి కేంద్రం ప్రస్తుతం అనుసరించబోతున్న విధానం ఖేల్కర్ కమిటీ సిఫార్సుల అమలు. వీటి విషయంపై కేంద్రం ఇప్పటికే మల్లగుల్లాలు పడుతోంది. ప్రస్తుత ధరల పెంపు ఊహాగానాల సందర్భంగా స్పందించిన చమురు శాఖ మంత్రి వీరప్ప మొయిలీ కూడా ఖేల్కర్ సూచనల్ని దృష్టిలో పెట్టుకుంటామని అసలు విషయాన్ని చెప్పకనే చెప్పారు. ఖేల్కర్ చెప్పిన మాట అంటే ద్రవ్యలోటుని అదుపు చేయడం, ఆహార, ఇంధన, ఎరువుల రాయితీల్లో భారీగా కోత పెట్టడమే. దానిలో భాగంగానే ఇప్పుడు డీజిల్ వంతొచ్చింది. పరిస్థితి చూస్తే ఖేల్కర్ కమిటీ సిఫార్సుల్ని పక్కాగా అమలు చేయబోతున్నట్లు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అదే జరిగి ఖేల్కర్ సిఫార్సులు అలాగే స్వీకరిస్తే మంటలే చెలరేగుతాయి.
ఆ పెద్దాయన చెప్పిన మాట నొప్పి తెలియకుండా డీజిల్పై లీటర్కు నెలకు ఒక రూపాయి చొప్పున వడ్డన. అలా చమురు సంస్థలు లీటర్కి నష్టపోతున్న తొమ్మిది రూపాయల అరవై పైసల్ని పది నెలల్లో పూర్తి చేసుకోవచ్చని ఆయన సెలవిచ్చారు. ఇప్పుడు ధరల పెంపు చమురు సంస్థలకే అంటున్న కేంద్రం నిర్ణయం లోగుట్టు అదే. దీన్ని బట్టి చూస్తే ఒక్క విషయం మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఒకవేళ ఖేల్కర్ చెప్పిన విధంగా కాకపోయినా జనం చేతి చమురు వదలడం మాత్రం ఖాయం. నెలకి కాకపోతే రెండు మూడు నెలలకొక్కసారి, రూపాయి కాకపోతే అర్ధ రూపాయి చొప్పున చమురు సంస్థలు నష్టపోతున్న పది రూపాయల భారాన్ని జనానికి బదలాయించడం తప్పకపోవచ్చు. అదే జరిగితే విడతల వారీగా భవిష్యత్లో ప్రజలపై పడనున్న భారం అక్షరాల తొంభై ఆరు వేల కోట్ల రూపాయలు. ప్రజలకి చిమ్మ చీకట్లు మిగిల్చే ఈ వార్త విపణిల్లో మాత్రం వెలుగులు నింపిందే. పాక్షికంగా నియంత్రణ ఎత్తివేస్తున్నట్లు చమురు శాఖ మంత్రి వీరప్ప మొయిలీ ప్రకటన వెలువడగానే Hindustan Petroleum Corporation Limited, Indian Oil Corporation, Bharat Petroleum Corporation Limited షేర్లు లాభాల బాట పట్టాయి. హెచ్పీసీఎల్ వాటాలు ఏడు శాతం, ఐఓసీ వాటాలు ఐదు శాతం, బీపీసీఎల్ వాటాలు నాలుగు పాయింట్ ఐదు శాతం మేర పెరిగి వందల కోట్ల లాభాలు ఆర్జించాయి. చమురు ఉత్పత్తుల ధరలు పెరుగుతాయి అన్న సంకేతాలు వస్తున్నప్పట్నుంచే వాటికి ఇవే సానుకూల ఫలితాలు. డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు ఒక్క హెచ్పీసీఎల్ వాటా విలువే ఇరవై ఒక్క శాతం పెరిగింది. అంతేకాక తాజా నిర్ణయం ఫలితంగా భవిష్యత్లో చమురు శుద్ధి కర్మాగారాలు విక్రయదారుల లాభాలు అందుకుంటారని, చెల్లింపుల లోటు సమస్య తప్పుతుందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఇప్పటికే సాధారణ పన్ను ఎగవేత నియంత్రణ నియమావళి గారుని రెండు వేల పదహారు వరకు వాయిదా వేస్తున్నాం అన్న ప్రకటనకి తోడు ఇప్పుడు చమురు ధరలపై ప్రభుత్వం పట్టు సడలించడంతో స్టాక్ మార్కెట్లు కూడా సానుకూలంగానే స్పందించాయి. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ సూచి వంద పాయింట్ల మేర బలపడింది. ఇవాల్టి రోజుల్లో తిండి లేకపోయినా పర్వాలేదు, కానీ ఇంధనం లేకపోతే పూట గడిచే రోజుల్లేవు. ప్రపంచవ్యాప్తంగా ఇంధనానికి డిమాండ్ విపరీతంగా పెరిగిపోతోంది. కానీ ఉత్పత్తి, సరఫరా, వినియోగంల మధ్య అంతరాలు అదే స్థాయిలో విజృంభిస్తున్నాయి. ఫలితంగా రోజుకో రకంగా పెరిగిపోతున్న వాటి ధరలు కలకలం రేపుతున్నాయి. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో మంటలు చల్లార్చాల్సింది పోయి అదే మంటల్లో ఆమ్ ఆద్మీని కబాబ్ చేయడానికి సిద్ధపడింది యూపీఏ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికే కిరీట్ పారిక్ నివేదిక అనుగుణంగా పెట్రోల్పై నియంత్రణ ఎత్తివేసి గ్యాస్ బండలపై ధరలు పెంచి సామాన్యుడి జేబుని చెరబట్టింది. ఇప్పుడు డీజిల్ని లక్ష్యం చేసుకుంది. ఇప్పటికే నిత్యావసరాల ధరాఘాతానికి సామాన్యులు విలవిల్లాడుతున్నారు. మరి ఈ సమయంలో కొత్త ధరల విధానాలు అమల్లోకొస్తే జరిగే నష్టం అంతా ఇంతా కాదు.